ముంచేది జస్ట్ ఒకసారి. Ready, ready, ready. Just ముంచేదే.
ముంచి కట్టి రాగండి.
ఓకే.
Rolling, action.
Sir, sir. ఆ అమ్మాయి క్లోజ్ మీద వాటర్ వేసేయండి. వాటర్ రెడీ చేసుకోండి. ఆనంద్, సర్ప అందరూ వచ్చేయండి. ప్రతీకారం తీర్చుకోండి. ప్రతీకారం తీర్చుకోండి.
ఈ నుంచి పడాలా, ఈ నుంచి పడాలా. ఓ.
కానీ
నా మీద ఎక్కడైనా.
అమ్మా, ముఖం మీదనే పడతాయి.
ముఖం మీదనే పడతాయి.
అక్కడలే ఇక్కడలే కాదు.
నువ్వు మళ్ళా రీమేకప్ అవుతావు. ఫిక్స్ అయిపో.
ఇటు.
రెడీ, ఫిక్స్ అయిపో. సర్ప నువ్వు కూడా వచ్చేయి. ఇద్దరు ప్రతీకారం తీర్చుకోవాలి రైటర్స్.
విజయ్.
సార్,
ఏది అన్ని పోతాయి.
అన్ని మీద పడతాయి. నువ్వు జాగ్రత్త రమ్మా, కెమెరా జాగ్రత్త. మీరు ఇటు కెమెరా అటు అవేగా వచ్చేసింది.
ఇటు ఇటు.
కొంచెం గట్టిగా వస్తారా?
అంటే చల్లుకుంటూ ఉండాలా సార్ కింద?
కొంచెం జూమ్ చేసుకోకూడదు రమ్మా, కొంచెం దూరం ఉండి జూమ్ చేసుకో.
సార్, చల్లుకుంటూ
ఖచ్చితంగా డేంజర్.
అంత సరిపోదు.
ఉంటే చల్లుతారా వాళ్ళు?
Ready, action.
అంటే వీళ్ళు చేతులు ఎత్తారు, చేతులు పెట్టేస్తారు.
అదే.
అదే
మ్యాక్సిమం జూమ్ చేసి ఓకే.
తప్ప ఇంతకంటే ఎక్కువ దూరం పోవాలి.
హే హే అంట సార్, హే హే అంట, వద్దు వద్దు అంట.
ఎక్కువ వెళ్ళకు, ఇక్కడే వద్దు.
అక్కడ చూడమ్మా.
కాలు మాత్రమే.
ఇక్కడ నన్ను చూడు, నన్ను చూడాలి. ఇలా ఇస్తాను, నేను లేనుగా.
చెప్పినట్టు.
రైట్. ఒక నిమిషం, ఒక నిమిషం. రెడీ.
ఫోకస్.
ఒక చూసుకో ఉండన్నా. కదలకు, కదలకు ఎక్కువ.
ఐపీఎల్ పైన ఉన్నా కూడా నాకు.
లేలే సార్.
కదలకు, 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 ఎక్కువ కదలకు. ఇక్కడే ఉండు. రెడీ,
వన్ షాట్లో అయిపోవాలి.
రెడీ. మళ్ళా లేదు, సెకండ్ టేక్ లేదు. అంటే immediate చేతులు అడ్డం పెట్టేసుకో.
Ready, rolling, action.
అరే, నువ్వు వెళ్ళవా? ఆడికి లేవలేదు కదా.
Ready, one more, one more, immediate ready.
లేచిన తర్వాత.
లేవాలి.
Okay, ready ready
లేవాలా sir నేను?
ఖచ్చితంగా లేస్తావు, చూస్తావు కదా.
ready ready ready.
చూడు,
సార్కి చూడలేదు ఇంకా ఇప్పుడు.
రెడీ, రెడీ. యాక్షన్. నా వైపు ఉండు. వద్దు వద్దు అని ఉండాలి నువ్వు. నా వైపు చూడు.
నీళ్ళల్లో బాగా ఆడుకున్నట్టుంది.
Ready, ready.
Rolling.
Rolling. నాకు చూడు, నా వైపు చూడు. వేసేయ్.
Okay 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 okay.
shooting అంటే Shooting అబ్బా.
Ready. మూడ్ నువ్వు చెప్పుడమ్మా. రోల్. నా వైపు చూస్తుండు, నా వైపు చూస్తుండు.
Action.
యాక్షన్.
వద్దు.
పడ్డాయా? నా చేతులు వచ్చాయా?
ఆమె మొత్తం అడ్డం పెట్టింది, పేరు అడ్డం పెట్టింది సార్.
హెయిర్ బాగా వచ్చింది.
ఇక్కడ నువ్వే కావాలనిపిస్తుంది, నీళ్ళు పడుతున్నాను.
అవును, నాకు వద్దు వద్దు అన్నప్పుడు.
అరో మరా
చాలు, చాలు, చాలు.
కావాలనిపించింది మళ్ళా అదే చెప్తా.
తిరుచిరబరా గుండ్లు
ఎయిర్ బతికిచ్చింది.
ఇట్లా మళ్ళీ.
గీస్తామమ్మా, గుండ్లు
అయ్యో.
అట్లా పడనండి దానికి.
గీస్తా.
ఓ, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.